పాక్ పని అయిపోయిందా? అస్తవ్యస్తంగా పాక్ రవాణా వ్యవస్థ. భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్పై గణనీయమైన ఆర్థిక, వాణిజ్య ప్రభావాన్ని చూపిస్తుంది. పాక్ ఉగ్రవాదులు భారత పర్యాటకులను హతమార్చడంతో భారత్ పాకిస్తాన్కు వ్యతిరేకంగా చట్టబద్ధంగా, వ్యూహాత్మకంగా చర్యలు చేపట్టింది. ముఖ్యంగా పాక్ ఓడరేవుల ద్వారా భారత్లోకి రానున్న సరుకుల రవాణాను నిషేధించడం ద్వారా ఆ దేశ వాణిజ్య వ్యవస్థపై బలమైన దెబ్బ కొట్టింది. భారతదేశం నిషేధం విధించిన తర్వాత పాకిస్తాన్కు ప్రధానమైన ఓడరేవుల ద్వారా వచ్చే సరుకుల రవాణా నిలిపివేశారు. ప్రధానంగా భారత్లోని ముంద్రా నౌకాశ్రయం పాకిస్తాన్ నుండి యూరప్కు వెళ్లే సరుకులకు కీలకమైన ట్రాన్స్షిప్మెంట్ కేంద్రంగా ఉండేది. ఇది మూతపడడంతో పాక్ ఎగుమతులకు ప్రత్యామ్నాయ మార్గాలు అవసరం ఏర్పడింది. దీనివల్ల పాక్ షిప్పింగ్ కంపెనీలు ఇప్పుడు కొలంబో, సలాలా, జేబెల్ ఆలీ వంటి ఇతర దేశాల్లోని ట్రాన్స్షిప్మెంట్ టెర్మినల్స్పై ఆధారపడవలసి వస్తుంది. ఇది నేవిగేషన్ ఖర్చులు పెరగడమే కాకుండా సరుకుల రవాణాకు మరింత సమయం తీసుకుంటుంది. పాకిస్తాన్ షిప్పింగ్ సంస్థలు ప్రస్తుతం అధిక బీమా ఛార్జీలను చెల్లించాల్సి వస్తుంది. వాణిజ్య భద్రతపై అనిశ్చితి పెరగడంతో అంతర్జాతీయ బీమా సంస్థలు అధిక బీమా రేట్లు విధిస్తున్నాయి. అంతేకాకుండా పాకిస్తాన్ కంపెనీలతో వ్యాపారం చేసే సంస్థలు బ్యాంక్ గ్యారంటీల కోసం ఒత్తిడి చేస్తున్నాయి. ఇది చిన్న మధ్య తరహా వ్యాపార సంస్థలకు మరింత భారంగా మారింది. ఫలితంగా వాణిజ్య కార్యకలాపాలు మరింత క్లిష్టతరం అవుతున్నాయి. పాకిస్తాన్ ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ఉన్న దేశం. ఇటీవల పరిణామాల వల్ల ఈ దేశానికి అత్యవసరమైన పరికరాలు, ముడి సరుకులు, యంత్రాల దిగుమతుల్లో తీవ్ర జాప్యం ఏర్పడుతుంది. మార్కెట్ వర్గాల ప్రకారం దీనివల్ల పరిశ్రమలు నష్టాలను ఎదుర్కొంటున్నాయి. ముఖ్యంగా ధాన్యాలు, వస్త్రాల వంటి ప్రధాన ఎగుమతులు తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. సరుకు రవాణాలో చోటు చేసుకున్న ఆలస్యాల వల్ల వివిధ నౌకాశ్రయాల్లో ఎగుమతి కంటైనర్లు నిల్వలుగా పేరుకుపోతున్నాయి. దీని ఫలితంగా సరుకుల రవాణా 1 నుంచి 3 రోజుల వరకు ఆలస్యం అవుతుంది. ఈ పరిస్థితి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను మరింత వెనక్కి నెట్టే ప్రమాదం ఉంది. భారతదేశం తన వ్యూహాత్మక నిర్ణయాల ద్వారా పాక్ను వాణిజ్యంగా ఒత్తిడికి గురి చేయడంలో విజయం సాధించినట్లు తెలుస్తుంది. దీని ప్రభావం తక్షణమే కాకుండా దీర్ఘకాలికంగా కూడా పాకిస్తాన్ పైన ఉండే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు.